మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ముదిగుంట గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మంత్రి వివేక్ వెంకటస్వామి ఆదేశాల మేరకు ముదిగుంట గ్రామ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జిగా పైడిమల్ల నర్సింగ్ శనివారం ముదిగుంట గ్రామ పంచాయతీలో హోరాహోరీగా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ముదిగుంట గ్రామ సర్పంచ్ అభ్యర్థి బత్తుల సుజాత శ్రీనివాస్ అనంతరం మాట్లాడుతూ, గ్రామంలోని సమస్యలపై దృష్టి సారించి ప్రజలకు, మహిళలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానన్నారు. పవర్ ప్లాంటులో యువతకు ఉపాధి అవకాశం కల్పిస్తానని హామీ ఇచ్చారు. బత్తుల సుజాత గారి కత్తెర గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రచారం నిర్వహించడం జరిగింది.
ఉమ్మడి గ్రామ పంచాయతీ ఇప్పుడు ఈ ఆ గ్రామ పంచాయతీ నాకు అంటే వాస్తవానికి రెండు గ్రామ పంచాయతీలు విడిపోయింది. దర్భ ఒకటైంది, మన కాన్పూర్ ఒకటైంది. మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము. మా సారు మాట మీదకే ఇరవై ఐదు ఇరవై ఆరు ఇల్లు ఇవ్వడం జరిగింది. నేను ఇంకెన్ని ఇల్లు కావాలంటే ఇండ్లల్లా ఇండ్లు అన్లిమిటెడ్ ఎన్ని ఆయన ఇద్దామన్నారు. ఎందుకంటే వారు పేదోళ్ళ బిడ్డ, గుడిసెల వెంకటస్వామి వెంకటస్వామి కొడుకు అంటే ఆ పేదోళ్ళ మనిషి, పేదోళ్ళ గుండెక. ఎందుకంటే వారికి పైసలు అవసరం లేదు, పేదోళ్ళ సంక్షేమమే, పేదోళ్ళ అభివృద్ధి వారికి అవసరం. మేము ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. పవర్ ప్లాంట్లో నౌకరి కోసం ప్రయత్నం చేస్తాం. మా నాయకులను పట్టుకొని ఈ ఎక్కడైతే డ్రైనేజ్ సమస్య ఉందో, మా ఊర్లో హై స్కూల్ ఉంది. వాస్తవంగా హై స్కూల్ కార్పొరేట్ విద్యా వ్యవస్థ వచ్చిన తర్వాత నేను అప్పుడు గతంలో రెండు వేల ఆరులో సర్పంచ్ ఉన్నప్పుడు పన్నెండు వందల మంది, మినిమం ఐదు వందల నుంచి పన్నెండు వందల మంది విద్యార్థులు ఉండేది. ఇలా కార్పొరేట్ బీఆర్ఎస్ ఎప్పుడైతే తెలంగాణ ముసుగులో అంటే విముక్తి అయిన తర్వాత గెలిచిందో విద్య అంతా కూడా కార్పొరేట్ వ్యవస్థ పాలైపోయింది. అప్పుడు గారు ఆనాడు మంత్రి గారు నాకు రెండు కాదు నాలుగు బిల్డింగ్లు ఇచ్చిన, నాలుగు విలేజ్లకు సంబంధించిన ఆమ్లెట్ విలేజ్లకు విపరీతమైన జనం ఉండేది. ఎప్పుడైతే కార్పొరేట్ శక్తులు ఈ విద్యా వ్యవస్థలకు ఎంటర్ అయిందో ఆ స్కూల్లో పేద విద్యార్థులు చదువుకోవడం భారం అయిపోయింది. ఒక విధంగా బయట కార్పొరేట్ విద్య భారం అయిపోతే ఇలా ఈ స్కూల్ మూతపడే పరిస్థితి ఏర్పడ్డది. అక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ తగ్గే పరిస్థితి ఉన్నది. నేను మా సార్తోని, మినిస్టర్ గారితో మేము అడగడం జరిగింది, సార్ ఈ స్కూల్ ఎట్లనే చేసి చాలా బ్రహ్మాండంగా దీన్ని బాగుపరచాలంటే ఓ బిడ్డ పేదంటే గది మనం ఆనాడు బెంచీలు ఇచ్చినాం, ఆనాడు స్కూల్ రూములు ఇచ్చినాం, ఆనాడు అక్కడ బోర్లు వేసినాం. విశాఖ కింద మన స్కూల్ మనం మర్చిపోకుండా డెవలప్ చేసుకుందాం అన్నాడు. ఒకవేళ కాకుంటే మేము సార్ అన్నాం, ఈ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ ఉన్నాయి, బీసీ హాస్టల్స్ ఉన్నాయి. ఆ హాస్టల్స్ ను షిఫ్ట్ చేసి ఆ ఈ స్కూల్ కాపాడుకోవాలని చెప్తే దాని విషయంలో ఆలోచిద్దాం, చేద్దామని చెప్పేసి మా సార్ చెప్పడం జరిగింది. అసలు వాస్తవ.